ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. గురూజీ శివరామరాజు గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్య, స్త్రీ పురుష వశీకరణ, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. Nine seven two six eight seven six five seven nine కి నమ్మకంతో కాల్ చేయండి. మన వీడియో చూసే ముందు అందరూ దయచేసి ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి ఒక చిన్న లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని ఒక కామెంట్ చేయండి. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు తప్పకుండా చూడాల్సిన వీడియో. ఈ కథ మీ అన్ని బాధలను తొలగిస్తుంది. ఒకసారి బుద్ధుడు తన శిష్యులకి కొన్ని ఉపదేశాలు చెప్తున్నాడు. అయితే వాళ్ళలో ఒక శిష్యుడు నించుని బుద్ధుడిని మూడు ప్రశ్నలు అడిగాడు. ఎవరికి అదృష్టం ఉంటే అన్నం లభిస్తుంది? ఈ ప్రపంచంలో బలవంతుడు ఎవరు? ఇచ్చిన మాట తప్పితే ఏం జరుగుతుంది అని అడుగుతాడు. ఇది విన్న గౌతమ బుద్ధుడు, శిష్య, నువ్వు చాలా మంచి ప్రశ్నలు అడిగావు. ప్రతి ఒక్కరికి ఈ మూడు విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నేను నీకు ఒక కథ చెప్తాను, అది జాగ్రత్తగా విను, నీకు నీ ప్రశ్నలకు సమానం దొరుకుతుందని చెప్తాడు. ప్రాచీన కాలంలో ఒక అడవిలో ఒక అతి పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఒక గ్రద్ద నివసిస్తూ ఉండేది. ఆ చెట్టుకి కేవలం కొద్ది దూరంలో ఒక చిన్న పుట్టలో పాము నివసిస్తూ ఉండేది. ప్రతిరోజు ఆ పాముని చెట్టు పైన ఉన్న గ్రద్ద గమనిస్తూ ఉండేది. ఒకరోజు పాము బయటకు రావడం గుర్తించిన గ్రద్ద ఒక్కసారిగా పాము దగ్గరకు వెళ్ళింది. కానీ ఆ పాము ఇంకా పూర్తిగా బయటకు రాలేదు. అందుకే వెంటనే వెనక్కి వెళ్ళిపోయింది. కానీ కొంతసేపటికి పాము తన పుట్టలో నుంచి బయటకు చూసి గ్రద్ద ఇక్కడే ఉందా లేదా అని వెతికి మళ్ళీ వెళ్తుంది. ఇంతలో ఆ గ్రద్ద పాముని పట్టుకోవడానికి మళ్ళీ వచ్చింది. కానీ ఈసారి కూడా ఆ పాము బయటకు రాకుండా లోపలికి వెళ్ళింది. పాము బయటకు రావాలని అనుకున్న ప్రతిసారి కూడా గ్రద్ద దానిపైన దాడి చేసే తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. దీంతో అది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. మరోవైపు గ్రద్ద మాత్రం చాలా రోజుల నుంచి ఆ పాము ఎప్పుడు బయటికి వస్తుందా, ఎప్పుడు దాన్ని తిందామా అని ఆలోచిస్తూ ఉంటుంది. పుట్ట లోపల ఉన్న పాము మాత్రం భయంతో చాలా రోజుల వరకు బయటికి రాదు. ఒకవేళ మహారాజు విక్రమార్కుడు ఇక్కడికి వస్తే నా కష్టాలన్నీ తొలగిపోతాయని ఆ పాము తనలో తాను అనుకుంటూ ఉంటుంది. ఆ మార్గంలో వెళ్తున్న ప్రతి ఒక్కరితో విక్రమాదిత్య మహారాజుని ఇక్కడికి తీసుకురమ్మని చెప్తుంది.
అతను నన్ను ఒకసారి కలిస్తే నేను అతనికి జీవితాంతం రుణపడిపోతాను అని చెప్తుంది. కానీ ఎన్ని రోజులు గడిచినా కూడా మహారాజు విక్రమాదిత్యకి సమాచారం చేరలేదు. ఒకరోజు విక్రమాదిత్య అడవి నుంచి వెళ్తున్నప్పుడు పాముకి ఒక శబ్దం వినిపించింది. దీంతో అది దాని పుట్టలో నుంచి బయటకు రాకుండానే, మీరెవరో నాకు తెలియదు, వీలైతే మహారాజు విక్రమాదిత్యని మీరు ఇక్కడికి తీసుకురండి అని చెప్తుంది. ఇది విన్న ఆ మనిషి, ఎందుకు, నీకు అతనితో ఏం పని ఉంది అని అడగగానే ఆ పాము మాట్లాడుతూ, విక్రమాదిత్య గారు ఏ ప్రాణికి కష్టం వచ్చినా సహాయం చేస్తారు. నేను ఇప్పుడు ప్రస్తుతం అతి పెద్ద సమస్యలో ఇరుక్కున్నాను. నేను చాలా రోజుల నుంచి ఈ పుట్టలోనే ఉన్నాను. నాకు చాలా బాధగా ఉంది. నేను ఈ పుట్ట నుంచి బయటకు వచ్చిన ప్రతిసారి ఈ చెట్టు పైన ఉన్న గ్రద్ద చంపడానికి ప్రయత్నిస్తుంది. అందుకే నేను దీని నుంచి బయటకు కూడా రావడం లేదు. నేను భోజనం చేసి చాలా రోజులైంది. ఇప్పుడు నాకు చాలా ఆకలిగా ఉంది. అందుకే నేను మహారాజుని కలవాలని అనుకుంటున్నాను అని చెప్పగానే విక్రమాదిత్య మాట్లాడుతూ, ఓ సర్పమా, నేను మహారాజు విక్రమాదిత్యని, నేను నీకు ఎలా సాయం చేయగలను అని అడగగానే ఆ పాము, మహారాజా, మీరు ఏ పనైనా చేయండి, కానీ నన్ను ఈ గ్రద్ద నుంచి కాపాడండి. లేకపోతే నన్ను ఏదో ఒక రోజు అది ఖచ్చితంగా చంపేస్తుంది అని చెప్తుంది. ఇది విన్న విక్రమార్కుడు, సరే అలా అయితే నేను ఇక్కడి నుంచి తీసుకెళ్లి అడవిలో దూరంగా వదిలేస్తాను అని చెప్తాడు. ఇది విన్న పాము వెంటనే మాట్లాడుతూ, లేదు, అలా చేస్తే ఈ గ్రద్ద మిమ్మల్ని అనుసరించి నన్ను వదిలేయగానే చంపి తినేస్తుంది. దీనికి నేను ఒక ఉపాయం ఆలోచించాను. మీరు కాసేపు నన్ను మీ కడుపులో పెట్టుకోండి. అప్పుడు ఈ గ్రద్దకి నేను ఎక్కడికి వెళ్ళానో అస్సలు తెలియదు. దీంతో మీరు నన్ను చాలా దూరం వరకు తీసుకెళ్లి వదిలేయచ్చు. కొంత దూరం వరకు నడిచిన తర్వాత నేను మీ కడుపు నుండి బయటకు వచ్చేస్తాను అని పాము చెప్తుంది. నిజానికి విక్రమాదిత్య కష్టాలు ఉన్న ఏ జీవికైనా సహాయం చేస్తాడు. అందుకే అతను పాము చెప్పిన మాటలు కూడా ఒప్పుకుంటాడు. దీంతో పాము వెంటనే విక్రమాదిత్య కడుపులోకి వెళ్ళింది. కాసేపటికి విక్రమాదిత్య అడవిలో నడుస్తూ ఉంటాడు. కొంత దూరం వెళ్ళగానే ఒక సురక్షితమైన ప్రదేశం వస్తుంది. అప్పుడు విక్రమాదిత్య, ఓ సర్పమా, నా కడుపు నుంచి బయటకురా, నేను నీ కోసం ఒక సురక్షితమైన ప్రదేశాన్ని వెతికాను. ఇక్కడ నివసిస్తే నీకు ఏ హాని జరగదు, నిన్ను ఏ గ్రద్ద ఏమీ చెయ్యలేదు అని చెప్తాడు. ఇది విన్న వెంటనే పాము, లేదు మహారాజా, నేను మీ కడుపు నుంచి బయటకు రానని చెప్తుంది. అప్పుడు విక్రమాదిత్య కొంత దూరం వెళ్ళిన తరువాత, నువ్వు కడుపు నుంచి బయటకు వస్తావని నాకు మాట ఇచ్చావు, కానీ ఇప్పుడు ఎందుకని రావడం లేదని అడగగానే ఆ పాము, మీ కడుపులో ఉన్నప్పుడు దొరికిన ఆనందం నాకు ఏ పుట్టలో ఉన్నప్పుడు కూడా దొరకలేదు. నేను ఎట్టి పరిస్థితిలోనూ మీ కడుపు నుంచి బయటకు రాలేనని చెప్పింది.
పాము యొక్క చెడు స్వభావాన్ని అర్థం చేసుకున్న విక్రమాదిత్యకి అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ పాము యొక్క విషంతో మహారాజు యొక్క శరీరం పూర్తిగా బలహీనపడింది. దీంతో అతను, ఒకవేళ ఇప్పుడు నేను నా రాజ్యానికి బయలుదేరితే దారి మధ్యలోనే స్పృహ కోల్పోతాను, అందుకనే ఈ అడవుల్లో ఏదో ఒక చోట చిన్న కుటీరాన్ని ఏర్పాటు చేసుకుని నివసిద్దాం అనుకుంటాడు. అతని శరీరం నుంచి రక్తం బయటకు వస్తుంది. అలానే ఆ పాము యొక్క విషం వల్ల అక్కడ చాలా దుర్వాసన వస్తుంది. అక్కడే మహారాజు విక్రమాదిత్య విశ్రాంతి తీసుకుంటాడు. ఆ కాలంలో శ్రావస్తి అనే మరొక రాజ్యం ఉండేది. దానికి రాజు దామధ్వజుడు అన అతనికి ముగ్గురు కూతుర్లు. నిజానికి అతనికి చాలా అహంకారం. అతనికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా సరే వాళ్ళని శిక్షిస్తాడు. ఒకరోజు ఇతను తన కూతుర్లతో, మీరు ఎవరి అదృష్టం వల్ల భోజనం చేయగలుగుతున్నారు అని అడుగుతాడు. వాళ్ళల్లో ఇద్దరు కూతుర్లు భయపడి, మేము మీ భాగ్యం వల్లే భోజనం చేయగలుగుతున్నాం నాన్న అని చెప్తారు. కానీ అతని మొదటి కూతురు చిత్రలేఖ మాత్రం, లేదు నాన్న, నేను మేము మా భాగ్యం వల్లే భోజనం చేస్తున్నామని చెప్తుంది. ఈ మాట విన్న వెంటనే తామధ్వజుడికి చాలా కోపం వస్తుంది. దీంతో తన తన కూతుర్ని శిక్షించాలని అనుకుంటాడు. వెంటనే తన రాజ్యంలోని బ్రాహ్మణులను పిలిపించి, మీరిద్దరూ నా కూతుర్లకి వివాహ సంబంధం నిశ్చయించండి. నా మొదటి కూతురు చిత్రలేఖకి ఒక బలహీనమైన రాజును వెతకండి. మిగిలిన ఇద్దరికి పరా పరాక్రమవంతులైన రాజులను వెతకండి అని చెప్తాడు. రాజుగారి ఆజ్ఞ ప్రకారం ఆ ముగ్గురికి పెళ్లి చేయడం కోసం ఇద్దరు బ్రాహ్మణులు కలిసి సంబంధాలు వెతుకుతూ ఉంటారు. బ్రాహ్మణులు ఇద్దరు రాజుగారి ఇద్దరి కూతుర్లకు గొప్ప రాజకుటుంబాలను వెతికారు. కానీ రాజుగారి పెద్ద కూతురికి వరుడు ఇంకా దొరకలేదు. బ్రాహ్మణులు ఇద్దరు రాజ్యమంతా వెతుకుతూనే ఉంటారు. అలా వాళ్ళు ఒక అడవిలో ప్రయాణిస్తారు. అక్కడ మహారాజు విక్రమాదిత్య చాలా బలహీనంగా ఉంటాడు. ఆ రాజుగారిని చూసిన వెంటనే బ్రాహ్మణులిద్దరూ ఇంతకంటే మంచి వ్యక్తి మనకు దొరకరని భావించారు. అందుకనే ఇతనితో రాజు యొక్క పెద్ద కూతురు పెళ్లి చేయడం మంచిదని రాజుగారికి చెప్తారు. అతను చాలా బలహీనంగా ఉన్నాడు. దీంతో బ్రాహ్మణులిద్దరూ అతనితో చిత్రలేఖ వివాహం నిశ్చయించారు. చిత్రలేఖని వాళ్ళు అడవికి తీసుకెళ్లి అక్కడున్న విక్రమాదిత్య వివాహం చేశారు. నిజానికి మహారాజు విక్రమాదిత్య ఒక గొప్ప పరాక్రమవంతుడు. కేవలం ఆ పాము వల్లే అతను బలహీనంగా మారిపోయాడు. కానీ చిత్రలేఖ ఒక గొప్ప పతివ్రత. తన భర్త లేవలేని స్థితిలో ఉన్న ప్రతిరోజు అతనికి సేవ చేస్తూ ఉండేది. కానీ ఆ రాజు యొక్క మిగిలిన ఇద్దరు కూతుర్లు మాత్రం రాజభవనాల్లో సుఖశాంతులు అనుభవిస్తూ ఉంటారు. ఈ విధంగా సమయం గడుస్తూ ఉంటుంది. అయితే విక్రమాదిత్య నివసిస్తూ ఉన్న ప్రదేశానికి కొంత దూరంలో మరొక పాము పుట్ట ఉంది. అయితే ఒకరోజు విక్రమాదిత్య నిద్రపోయిన తరువాత ఆ పాము పుట్టలో నుంచి బయటకు వచ్చి విక్రమాదిత్య కడుపులో ఉన్న పాముతో, ఓ దుష్టుడా, నువ్వు నీ మాట తప్పి మహారాజు విక్రమాదిత్య కడుపులో ఎలా నివసిస్తున్నావు? మహారాజుకి తన కడుపు నుంచి బయటకు వస్తావని మాట కూడా ఇచ్చావు. కానీ ఇన్ని రోజులు నువ్వు లోపల నుంచి బయటకు రాకుండా ఏం చేస్తున్నావు? నీ వల్ల మహారాజు పూర్తిగా బలహీనపడ్డారు. నువ్వు ఎంత పెద్ద తప్పు చేశావో నీకు అర్థం కావడం లేదు. ఈ సమయంలో విక్రమాదిత్యుడు ఎంతో మందికి సహాయం చేసేవారు. నేను నిన్ను చంపడం ఒక కష్టమైన పనేమీ కాదు. ఎవరైనా గంగా జలాన్ని తెచ్చి విక్రమాదిత్యకు తాగిస్తే అతని కడుపులో ఉన్న నువ్వు ఒక్క క్షణంలోనే వంద ముక్కలు అవుతావని చెప్తుంది. ఇది విన్న విక్రమాదిత్య కడుపులో ఉన్న పాము మాట్లాడుతూ, నేను నీలాంటి అద్భుతమైన స్వరాన్ని ఇప్పటి వరకు వినలేదు. నీ చావు యొక్క ఉపాయం నాకు కూడా తెలుసు. రావి చెట్టు యొక్క నూనెను వేడి చేసి నీ పుట్టలో పోస్తే నువ్వు చచ్చిపోతావు. ఆ తరువాత నీ పుట్టను తవ్వితేనే చాలా బంగారం బయటకు వస్తుందని చెప్తుంది. ఇలా రెండు పాములు కాసేపు వాదించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. చిత్రలేఖ రహస్యంగా ఈ మాటలను జాగ్రత్తగా వింటూనే ఉంటుంది. అప్పుడే తనకి తన భర్త కడుపులో ఒక పాము ఉందనే విషయం తెలుస్తుంది. దీంతో తను ఒక ముని ఆశ్రమానికి వెళ్ళి గంగాజలం కావాలని అడుగుతుంది. అసలు నువ్వు ఎవరు, గంగాజలంతో నీకేం పని అని ఆ ముని అడుగుతాడు. అప్పుడు చిత్రలేఖ, మహర్షి గారు, నేను తామజ్వరుడి యొక్క కూతురను. నా భర్త కడుపులో ఒక పాము కూర్చొని ఉంది. గంగాజలం దానికి విరుగుడుగా పని చేస్తుందని నేను విన్నాను. అందుకే మీ దగ్గరకు వచ్చానని చెబుతుంది. ఇది విన్న మహర్షి చిత్రలేఖకి వెంటనే గంగాజలాన్ని ఇచ్చాడు. దీంతో తను ఆ గంగాజలాన్ని తీసుకొని విక్రమాదిత్య దగ్గరకు వెళుతుంది. ఆ తరువాత తను మహారాజు ఇలా చెప్తుంది, ప్రభు, ఒకసారి మీరు ఈ గంగాజలాన్ని తాగండి, దీంతో మీ బలహీనత మొత్తం తగ్గిపోతుందని చెప్తుంది. ఇది విన్న విక్రమాదిత్యుడు వెంటనే గంగాజలాన్ని తాగుతాడు. కాసేపట్లోనే అతని కడుపులో ఉన్న పాము చనిపోతుంది. దీంతో అతనికి ఉన్న బలహీనత మొత్తం తొలగిపోతుంది. ఒకరోజు చిత్రలేఖ విక్రమాదిత్యతో మాట్లాడుతూ, ప్రభు, మీరు వీలైతే నాకు రావి చెట్టు యొక్క నూనెను తీసుకురాగలరా అని అడుగుతుంది. నిజానికి పెళ్ళైనప్పటి నుంచి చిత్రలేఖ జాగ్రత్తగా చూసుకుంటుంది. పెళ్ళైన తరువాత తను మొట్టమొదటిసారిగా విక్రమాదిత్యను ఒక వస్తువు కావాలని అడిగింది. దీంతో విక్రమాదిత్య కూడా వెంటనే నూనెను తీసుకురావడానికి వెళ్ళాడు. కొంత సమయంలోనే అతను నూనెను తీసుకుని తిరిగి వస్తాడు. చిత్రలేఖ ఆ నూనెను బాగా వేడి చేసి తన కుటీరం దగ్గరలో ఉన్న పాము పుట్టలో వేస్తుంది. కాసేపటికి మహారాజు విక్రమాదిత్యని అక్కడికి తవ్వమని చెప్తుంది. విక్రమాదిత్యుడు అక్కడ తవ్వగానే అక్కడ నుంచి చాలా బంగారం బయటకు పడుతుంది.
దీన్ని చూసిన చిత్రలేఖ, మహారాజా, మా నాన్నగారు నన్ను చాలా అవమానించారు. నన్ను ఒక బలహీనమైన వ్యక్తికిచ్చి పెళ్లి చేయాలని మీతో పెళ్లి చేశారు. కానీ నా అదృష్టం వల్ల అంతా మంచే జరిగింది. ఇప్పుడు మనం ఈ అడవిలోనే ఒక అద్భుతమైన కోటను నిర్మించుకుందామని చెప్తుంది. దీంతో విక్రమాదిత్య మాట్లాడుతూ, చిత్రలేఖ, నువ్వేం మాట్లాడుతున్నావు? మనం రాజా కుటుంబానికి చెందిన వాళ్ళం, అడవిలోకి కోటను నిర్మించి నివసించలేము అని చిత్రలేఖకి నచ్చజెప్పాలని చూస్తాడు. కానీ ఎంత చెప్పినా కూడా చిత్రలేఖ విక్రమాదిత్యుడు మాట వినలేదు. దీంతో విక్రమాదిత్య కూడా ఆ అడవిలోనే ఒక అద్భుతమైన కోటను నిర్మిస్తాడు. మరోవైపు తామధ్వజుడికి రాజ్యాన్ని మరొక రాజు ఆక్రమిస్తాడు. దీంతో ఒక కుటుంబంతో పాటు అక్కడి నుంచి పారిపోయి అడవిలోకి వస్తాడు. చాలా రోజుల వరకు ఆహారం కోసం వెతుకుతూనే ఉంటాడు. చివరికి ఒక రోజు అతను విక్రమాదిత్యుడి కోట వరకు వచ్చేస్తాడు. చిత్రలేఖ ఆ రాజుని చూడగానే గుర్తుపట్టింది. దీంతో ఒక సేవకుడి ద్వారా కోట లోపలికి ఆహ్వానించింది. అసలు తను ఎవరు, నన్ను ఎందుకు పిలిపిస్తుంది అని ఆ రాజు తనలో తానే ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఆ రాజు అక్కడికి వెళ్ళగానే తన కూతుర్ని గుర్తుపట్టాడు. నాన్న, నేను కేవలం నా భాగ్యంలో ఉన్నదే తింటాను, మీ భాగ్యంలో తినడం లేదు. మీరు నన్ను బలహీనుడికి ఇచ్చి పెళ్లి చేశారు. కానీ నా జాతకంలో బలహీనుడు లేడు. నా భర్త ఒక పరాక్రమవంతుడని చెప్పగానే ఆ రాజు తను చేసిన తప్పును గుర్తించి క్షమాపణ కోరాడు. చిత్రలేఖ తన తండ్రిని లోపలికి పిలిచి పరిచయం చేసి తన మామగారు అని తీసుకొస్తుంది. అలాగే విక్రమాదిత్యుడు ఆ రాజుని, రాజ్యాన్ని ఆక్రమించిన రాజును ఓడించి మామగారికి తిరిగి ఆ రాజ్యాన్ని ఇచ్చేస్తాడు. ఈ విధంగా బుద్ధుడు తన శిష్యులకు కథను చెప్తాడు. ఆ శిష్యుడు అడిగిన కథ అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరికాయి. ఎవరైనా సరే వాళ్ళ భాగ్యంలో ఉన్నది మాత్రమే తింటారు. రెండవది, ప్రపంచంలో బలమైనది సమయం. విక్రమాదిత్యుడి కడుపులో పాము ఉన్న సమయంలో తను చాలా బలహీనంగా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే అతను గంగాజలం తాగాడో అప్పుడు మళ్ళీ బలవంతుడు అయ్యాడు. మూడవది, విక్రమాదిత్యుడి కడుపులో ఉన్న పాముకి ఏ గతి పట్టిందో ఇచ్చిన మాట తప్పిన వారికి కూడా అదే గతి పడుతుంది. ఇది విని ఆ శిష్యులందరూ ఆనందించారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరొక వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః అని ఒక కామెంట్ చేయండి. ధన్యవాదములు.